Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి ఎలుగుబంటి స్నేహం. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే ఎలుగుబంటి స్నేహం. అనగనగా ఒక అడవిలో రమేషు, సురేషు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వీళ్ళు చాలా కాలం నుండి మంచి మిత్రులు. ఒకరోజు వారు అడవిలోకి పండ్లు, కాయలు వెతుక్కోవడానికి వెళ్ళారు. వీళ్ళిద్దరూ నడుస్తూ ఉంటుంటే అకస్మాత్తుగా ఒక పెద్ద ఎలుగుబంటి ఎదురైంది. అది గర్జిస్తూ వారి వైపు వచ్చింది. సురేషు భయంతో చెట్టెక్కాడు. కానీ రమేషు చెట్టెక్కలేకపోయాడు. వెంటనే నేల మీద పడుకొని శ్వాస ఆపి చనిపోయినట్టు నటించాడు. ఎలుగుబంటి దగ్గరకు వచ్చి రమేష్ ముఖం దగ్గర వాసన చూసింది. అది ఇతను చనిపోయాడు అనుకొని వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిన తర్వాత సురేషు చెట్టుపై నుంచి కిందకు దిగాడు. అతను సరదాగా అడిగాడు, అయ్యా రమేషు, ఎలుగుబంటి నీ చెవిలో ఏమని చెప్పింది అని. రమేషు నవ్వుతూ కాస్త బాధతో కూడా అన్నాడు, ఆ ఎలుగు ఆ ఎలుగుబంటి నాకు ఒక గొప్ప గుణపాఠం చెప్పింది. కష్ట సమయంలో మనల్ని వదిలేసే మిత్రులను అస్సలు నమ్మకూడదని చెప్పింది అని సురేషు తన తప్పు గ్రహించాడు. నేను నిజమైన స్నేహితుడిలా నీతో నిలబడలేకపోయాను. భయంతో నిన్ను వదిలేశాను. ఇకపై నేను నీకు ద్రోహం చేయను అని రమేష్కి క్షమాపణ చెప్పాడు. రమేష్ అన్నాడు, నిజమైన స్నేహితులు కష్ట సమయంలో తోడుగా ఉంటారు. కష్టాలు రాకముందు అందరూ స్నేహితులే, కానీ నిజమైన మిత్రులు కష్టంలోనే కనిపిస్తారు. ఆ రోజుతో రమేషు, సురేషు ఇద్దరూ నిజమైన స్నేహితులుగా మారి ఒకరికొకరు తోడుగా ఉండాలని మాటిచ్చుకున్నారు. అడవిలో జంతువులు ఈ కథ విని స్నేహం అంటే కష్టంలో వదిలేయడం కాదు, కష్టంలో నిలబడటం కూడా అని నేర్చుకున్నారు. నీతి ఏమిటంటే, కష్ట సమయంలో తోడుగా ఉండేవారే నిజమైన స్నేహితులు. భయపడి మనుషుల్ని వదిలేసేవారు నిజమైన స్నేహితులు కారు.